Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేపటి నుంచి 15,000 రూపాయలను కంప్యూటర్ బటన్ నొక్కి విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడు వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కోసం ఎన్నో పథకాలను తీసుకొచ్చి సమర్థవంతంగా అమలు చేస్తున్నటువంటి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మన మరొకసారి రైతుల ఖాతాల్లోకి 15,000 రూపాయలనైతే వేయబోతున్నారు. ఇందులో చూసుకుంటే మనకు మిచాంగ్ తుఫాన్ కారణంగా 2 లక్షల ఎకరాల్లో రైతులైతే పంటలు నష్టపోవడం జరిగింది. అటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారు నష్టపోయినటువంటి పంటకు సంబంధించి డబ్బులు వేయడానికి మనకు చర్యలు అయితే తీసుకుందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు నష్టపరిహారం డబ్బులు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే గ్రామాల్లో ఉన్నటువంటి అంటే వ్యవసాయ సహాయకులు అయితే మనకు రైతులు నష్టపోయినటువంటి పంటను అయితే నమోదు చేసి ప్రభుత్వానికి అయితే నివేదిక అందిస్తూ ఉన్నారు. ప్రభుత్వానికి నివేదిక వచ్చిన వెంటనే కూడా మనకు ఇప్పటికే ఏ ఏ రైతు ఎంత పంట నష్టపోయారనే వివరాలన్నీ కూడా rythu bharosa కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయి. ఈ rythu bharosa కేంద్రాల్లో ఉన్నటువంటి లిస్టులో పేరున్న ప్రతి ఒక్కరికి కూడా మనకు rythu bharosa కేంద్రాల్లో ఉన్న లిస్టులో ఉన్న వారికి ఖచ్చితంగా ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి మనకు ఎకరానికి 15,000 రూపాయల నుంచి కూడా డబ్బులు అయితే ఇవ్వబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.